Hi viewers, మనం ప్రజెంట్ వచ్చేసి 2 BHK resale property చూస్తున్నాం. మనకి ఇది 2 to 3 years old బిల్డింగే. మనకు చాలా బాగుంది, నీట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం. క్లియర్గా చూడండి, నేను ఫుల్ వీడియోలో డీటెయిల్స్ అయితే చెప్తాను, ఫుల్ వీడియో చూడండి. మనకి ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్. మనకి ఇదైతే West facing లో అవైలబుల్ ఉంది. 1155 SFT, 1150 SFTలో ఉంది. చాలా నీట్గా ఉందండి ప్రాపర్టీ మాత్రం. కబోర్డ్ వర్క్ కూడా రీసెంట్గా చేయించుకున్నారు వీళ్ళైతే, చాలా నీట్గా చేయించుకున్నారు. వుడ్ వర్క్ కానీ, మనకి ఇందులో ఫాల్ సీలింగ్ కానీ, లైటింగ్ కానీ అన్నీ సపరేట్ ఉంటాయి. 2 బెడ్రూమ్స్, మీకు 2 వాష్రూమ్స్, మనకు దీనికి సపరేట్ పూజా రూము, ఓపెన్ కిచెను, ఒక వాష్ ఏరియా, ఒక బాల్కనీ అన్నీ అయితే అవైలబుల్ ఉంటాయండి ఇందులో. మనకి ఇది వచ్చేసి మనకు నిజాంపేట్ బాచుపల్లిలో ఉంటుందండి. మనకు ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి బాచుపల్లి సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు వస్తే సిల్వర్ ఓక్ స్కూల్ అని ఉంటుంది. Silver oak school near by వస్తుందండి. మనకి ఎగ్జాక్ట్లీ బాచుపల్లి సర్కిల్ నుంచి కొంచెం ముందుకు వస్తే రైట్ సైడ్లో సిల్వర్ ఓక్ స్కూల్ అని ఉంటుంది. ఆ నుంచి ఒక 200-300 మీటర్స్ ఉంటుందండి. బాచుపల్లి ఎక్స్ రోడ్ నుంచి మనకు 100 ఫీట్ మెయిన్ రోడ్ నుంచి కూడా 300-400 మీటర్స్ ఉంటుందండి. ఫ్లాట్ లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్కు.
इतना सब सोचा तो हो गया कोई कुछ डाल नहीं।
మనకు మెట్రో స్టేషన్ అయితే ఒక 4 కిలోమీటర్స్ వరకు ఉంటుంది. హైటెక్ సిటీ వచ్చేసి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి ఇది అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం. మనకు వెంటిలేషన్ కూడా బాగుంటుందండి. పక్కనే రోడ్డు ఉంది కాబట్టి వెంటిలేషన్ పరంగా కూడా ఫుల్లీ వెంటిలేషన్ ఉంటుంది. లైటింగ్ అయితే చాలా బాగా వస్తుంది, సన్లైట్ అనేది. క్లియర్గా ఆల్మోస్ట్ డీటెయిల్స్ చెప్తున్నాను. డిస్క్రిప్షన్లో కూడా క్లియర్గా డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. ప్రైస్ అయితే 65 lakhs, 66 lakhs ఆ మధ్యలో చెప్తున్నారు. మనకు దీనికి ల్యాండ్ షేర్ కూడా 25 గజాల వరకు వస్తుందండి. ఎగ్జాక్ట్లీ ల్యాండ్ మార్క్ వచ్చేసి బాచుపల్లి KRCR colony అంటారండి దీన్ని. మనకు KRCR colony అని కొట్టినా వస్తుంది గూగుల్లో. మనకి ఇదైతే థర్డ్ ఫ్లోర్లో ఉంది. మనకు ఫ్లోర్కి అయితే 4 ఫ్లాట్స్ ఉంటాయి. మనకి ఇదైతే అవైలబుల్ అయితే థర్డ్ ఫ్లోర్లో ఉంది. మనకి ఇది గ్రామ పంచాయతీ పర్మిషన్, మనకి మీకు లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుందండి. Everything clear property. మనకు జస్ట్ ఒక 2 years 3 years old property, 2 to 3 years మధ్యలో ఉంటుంది. రీసెంట్గా కూడా కడ్బోర్ వర్క్ కూడా చేపించారు. చాలా నీట్గా ఉంది ప్రాపర్టీ మాత్రం. ఆల్మోస్ట్ మీకు న్యూ ఫ్లాట్ లానే ఉంటుందండి. మీ ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇక మీ డీటెయిల్స్ అర్థం కాకపోతే స్క్రీన్ పైన మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కాల్ చేసి క్లియర్గా తెలుసుకోవచ్చు. రావాలంటే రండి, మేము డైరెక్ట్గా ఫ్లాట్ కూడా చూపిస్తాం సైట్ విజిట్కి.